Kaligiri మండలం తెల్లపాడు వద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. కలిగిరి నుండి దూబగుంటకి వెళ్తున్న బైక్ను ఎదురుగా వస్తున్న బోర్వెల్ వాహనం ఢీకొనడంతో బైక్ మీద ప్రయాణిస్తున్న భార్య, భర్త, పెద్ద కుమార్తె అక్కడికక్కడే మృతి చెందారు. మరో చిన్నారి చేతికి తీవ్ర గాయం కాగా కావలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. మృతి చెందిన వారు దూబగుంట గ్రామానికి చెందిన చేవలమూడి బాబు, భార్య మమత, చిన్నారికి ఆరు సంవత్సరాల వయసుగా గుర్తించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
వాళ్ళు ఏం ఏం జరిగిందంటే బాగా మాట్లాడదని ఒక మాట చెప్పొచ్చు కదా.
ఇప్పుడు వచ్చింది నేను.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.